మెగాస్టార్ చిరంజీవి బర్త్డే వేడుకలను అంగరంగ వైభవంగా గురువారం కావలి పట్టణంలోని వెంకటేశ్వర సినీ థియేటర్లో ఘనంగా నిర్వహిస్తున్నామని చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ కావలి గౌరవ అధ్యక్షులు చింతాల వెంకట్రావు తెలిపారు. కావలి చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడు రామ్ చరణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు సందీప్తో కలిసి ముందుగానే కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇక చిరు బర్త్డే సందర్భంగా ఇందిరా మూవీ రీ రిలీజ్ కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. మెగా అభిమానులంతా గురువారం ఉదయం పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనాలని ఇక ఆయన పిలుపునిచ్చారు.
పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు రేపు 70వ పుట్టినరోజు సందర్భంగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే సెలబ్రేషన్స్ ముందుగా జరపడం జరిగింది. ఈరోజు కేక్ కటింగ్ అయితేనేమి, బాణసంచా కాల్చడం అయితేనేమి, అదేవిధంగా అందరికీ కేక్ పంచడం, ఇవన్నీ కూడా ఇది ఒక ప్రత్యేకం. ఈ పుట్టినరోజు చిరంజీవి గారికి ఒక ప్రత్యేకమైన పుట్టినరోజు. ఒక తమ్ముడు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కావడం, దాని మీదట పేద ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో గ్రామీణ శాఖ, పర్యావరణ శాఖ, పంచాయతీరాజ్ శాఖలు మిగిలినటువంటి 5 శాఖలకి ఆయన మంత్రిగా ఉండి పేద ప్రజల సేవకి ఉపయోగపడే విధంగా ఆయన కార్యక్రమాలు నిర్వహించడం ఇది ఒక ప్రత్యేకమైన పుట్టినరోజు.